Sir, నేను returning officer number 34 assembly constituency. Number 34 assembly constituency 4 మండలాల్లో ఉంది. ఒకటి మాకవరపాలెం, 2 నర్సీపట్నం, 3 గొలుగొండ, 4 నాతవరం అండ్ 262 పోలింగ్ స్టేషన్లు. అన్ని పోలింగ్ స్టేషన్లు కూడా ఏర్పాటు చేశాం. ఇదంతా 24 సెక్టర్ ఆఫీసర్లు, 24 మంది రూట్ ఆఫీసర్లు, నలుగురు తహసీల్దార్లు, నలుగురు డిప్యూటీ తహసీల్దార్లు అండ్ 7 మంది మాస్టర్ ట్రైనర్ల పర్యవేక్షణలో ఇదంతా జరుగుతుంది. మొత్తం మీద ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కూడా చేశాము. ఇప్పుడు లంచ్ అవుతుంది. ఈ లంచ్ కూడా ఎర్లీగా చేసి వాళ్ళ వాళ్ళ బస్సుల్లో వాళ్ళు మొత్తం అంతా తరలి వెళ్ళటానికి అన్ని చర్యలు తీసుకున్నాం. ఈసారి పోలింగ్ మెటీరియల్ ఏంటంటే కమిషన్ సప్లై చేసింది. ఆ పోలింగ్ మెటీరియల్ కూడాను మంచి బాక్సుల్లో హ్యాండీగా, ఎటువంటి ఇది లేకుండా హ్యాండీగా ల్యాప్టాప్ బాక్సులు లాంటి బాక్సులతో మనకి, అంటే బ్యాగులతో మనకి ఇస్తున్నారు. అండ్ ఎటువంటి నాకు తెలిసిన రీతిలో మన ఉద్యోగస్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనం అన్ని చర్యలు తీసుకున్నాము. అండ్ డీహైడ్రేషన్ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ కర్బూజా ఫ్రూట్స్ ఉదయం ఇచ్చాము, మళ్ళీ ఇప్పుడు ఇస్తున్నాము. అండ్ బనానా ఇస్తున్నాము. అండ్ మెనూ కూడాను కలెక్టర్ గారు మాకు చాలా స్ట్రిక్ట్ ఇది ఇచ్చారు. మేము ఒక స్వీటు, ఒక ఫ్రూట్, మేము 2 ఫ్రూట్లు పెడుతున్నాం. అండ్ చికెన్ కూడా ఈరోజు పెడుతున్నాం, బీయింగ్ సండే. అండ్ ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం అన్ని చర్యలు, అన్ని సౌకర్యాలు మాకు తోచిన విధంగా కమిషన్ గైడ్లైన్స్ ప్రకారంగా మేము ఏర్పాటు చేసాం. అండ్ మాకు కూడా నమ్మకం ఉంది, ఎటువంటి సమస్యలు లేకుండా ఈ ఎన్నికలు సజావుగా కమిషన్ ఏ రకంగా ఆశిస్తుందో ఆ రకంగా జరపడానికి అంతా చూస్తాం.
Audio Jungle.